మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning news చూస్తున్న ప్రేక్షకులందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఆ యొక్క మార్నింగ్ న్యూస్కి వచ్చేసరికి స్మార్ట్ రేషన్ కార్డులు, సైబర్ క్రైమ్, ఆరోగ్యశ్రీ, పదవుల కోసం ఎదురు చూపులు, జలదోపిడీ, ఓకే, ఇదేం రూల్స్ సెక్రటేరియట్స్. ఇకపోతే స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తాం. తెలంగాణ ప్రజా ప్రభుత్వం అధికారంలోకి రావడంతో రేషన్ కార్డు ప్రక్రియను ప్రతి నిరుపేద కుటుంబానికి రేషన్ కార్డును అందిస్తామని ఏదైతే చెప్పడం జరిగిందో, గడిచిన 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పాలనలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వనటువంటి పరిస్థితులు. తెలంగాణ ప్రజా ప్రభుత్వం రాష్ట్ర ప్రజానికానికి బిలో పావర్టీ లైన్ BPL ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డును అందించే కార్యక్రమం చేపడతా ఉంది. దానికి సంబంధించి ATM సైజులో మినీ ATM card లెక్క స్మార్ట్ రేషన్ కార్డు అందిస్తామని చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి చెప్పడం మర్చిపోయినా, దాదాపుగా 1,30,000 మంది మీ సేవా కార్యక్రమాల ద్వారా రేషన్ కార్డు కోసం అప్లై చేయడం జరిగింది. అంటే గడిచిన 10 సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు ఇవ్వకపోవడం వల్ల దాదాపుగా 2.5 లక్షల కుటుంబాలకు రేషన్ కార్డు అదనంగా ఇవ్వాల్సిన పరిస్థితి వస్తా ఉంది. దానికి సంబంధించి స్మార్ట్ రేషన్ కార్డులు ఓవైపు సీఎం, మరోవైపు పౌర సరఫరాల శాఖ మంత్రి ఫోటోలు, మధ్యలో సర్కార్ లోగో, వెనకాల QR code. తొలుత 1,00,000 కుటుంబాలకు పంపిణీ, పాత వారికి సైతం విడతల వారిగా పరిశీలనలో గృహిణి లేదా కుటుంబ ఫోటోలు. మీ సేవ ద్వారా కొత్తగా 1.3 లక్షల దరఖాస్తులు, మరో లక్షకు పైగా రావచ్చని అధికారుల అంచనా. మార్పులు చేర్పులకు ఇతర 26 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. మీ సేవ ద్వారా దాదాపుగా 1.3 లక్షల దరఖాస్తులు వచ్చినాయి. ATM card సైజులో రేషన్ కార్డు ఇచ్చే ఆలోచన చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి QR code. HICC shield 2025 కార్యక్రమంలో ముచ్చటిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. దాంతో పాటుగా ఈ స్మార్ట్ సంబంధించి. ఇకపోతే తెలంగాణ రాష్ట్రానికి వెన్నెముకగా ఫైనల్ ఖాన్ ఆఫ్ తెలంగాణ, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి దిక్సూచిగా తెలంగాణ అభివృద్ధిలో ప్రధాన పాత్ర వహిస్తూ ఉన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. మంత్రి Sridhar Babu
We are proud to say that the officials and the team in this bureau, with the help of the Cyber Security Council, had made, just now the DG was just mentioning about how could they able to really stop the 350 crore cyber fraud and able to recover about 185 crores. This is the biggest
cyber crime కు సంబంధించి దేశవ్యాప్త చరిత్రలో 189 కోట్ల రికవరీ చేసిన చరిత్ర కేవలం తెలంగాణ రాష్ట్రానికి మాత్రమే చెందుతుందని, 380 కోట్ల రూపాయల 350 కోట్ల రూపాయల సైబర్ క్రైమ్ జరుగుతాయి. తెలంగాణ రాష్ట్రం సైబర్ క్రైమ్ లో 180 కోట్ల రూపాయలను రికవరీ చేసిందని చెప్తా ఉన్నారు. దాంతో పాటుగా
రాష్ట్రంలో గ్లోబల్ కంపెనీలను ఆకర్షించడానికి అనుకూలమైన అనేక విధానాలను ప్రవేశపెట్టారు. అవి తెలంగాణ IT రంగంలో కీలక విజయాలను సాధించడానికి మరియు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ల ఏర్పాటు కోసం శ్రీధర్ బాబు దూరదృష్టి మరియు వ్యూహాత్మక నాయకత్వం ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. 2024 నాటికి హైదరాబాద్ లో 355 గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు ఏర్పడడానికి దారితీసిన ఈ నేతృత్వం రాష్ట్రాన్ని జీసీసీల హబ్ గా మార్చడంలో కీలక పాత్రను పోషిస్తున్నారు. ఈ
తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోనే జీసీసీలకు పెట్టుబడి దామంలా, జీసీసీల జన్మస్థలంగా మార్చినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. ఇకపోతే నిన్న ఏదైతే బెల్లంపల్లిలో ఎమ్మెల్సీ నరేందర్ రెడ్డి కి సంబంధించి నా ఆశీర్వాద నరేందర్ రెడ్డికి మద్దతుగా చేపట్టినటువంటి కార్యక్రమానికి హాజరైన మంత్రి శ్రీధర్ బాబు గారు, ఆ విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యవస్థను శ్రీధర్ బాబు గారు వెన్నెముకగా ఉండి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం, మరోవైపు తెలంగాణను IT హబ్గా తీర్చిదిద్దడంలో శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నారని ఆ విమర్శకులు సైతం ప్రశంసలు ఇస్తున్న వేళ, ఇకపోతే బడ్జెట్ లో ఆరోగ్యశ్రీకి భారీగా నిధులు, వైద్య ఆరోగ్య శాఖకు అత్యంత ప్రధానం. ప్రీ బడ్జెట్ మీట్ లో డిప్యూటీ సీఎం భట్టి, అదేవిధంగా మంత్రి దామోదర్ రాజనరసింహ. ఏదైతే గతంలో ఆరోగ్యశ్రీని చిన్నచూపుగా చూసేవారు, బడ్జెట్ ఇవ్వకపోవడంతో ఆరోగ్యశ్రీ కుంటుబారిపోయింది. పేదలకు ఆరోగ్యం అందించాలన్న లక్ష్యం నీరుగారింది. కానీ నేడు తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ లో ఆరోగ్యశ్రీకి పెద్దపీట వేసి పేదల ఆరోగ్యమే ప్రధాన ఎజెండాగా పనిచేస్తున్నామని చెప్తా ఉన్నారు. ఇకపోతే పదవుల కోసం ఎదురు చూపులు, కాంగ్రెస్ లో పోస్టుల భర్తీకి కుదరని ముహూర్తం, ఖాళీగా పలు నామినేటెడ్ పదవులు ఇంకా మొదలు కాని పిసిసి కార్యవర్గం, KC Venugopal general secretary of AICC చెప్పినా ముందుకు జరగని ప్రాసెస్, ఎప్పటికప్పుడు కేబినెట్ విస్తరణ పోస్ట్ పోన్, నేతల తీరుపై ఆశావాహులు, క్రీడర్ అసంతృప్తి, నేతల మధ్య సమన్వయ లోపం. ఇకపోతే సైబర్ సేఫ్టీలో తెలంగాణ నెంబర్ 1. ఇంతకుముందే మన మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పినట్టుగా సైబర్ క్రైమ్ కు సంబంధించి 180 కోట్ల రికవరీతో తెలంగాణ దేశంలోనే మొదటి వరుసలో ఉంది. మన కంప్యూటర్, మన మొబైల్ ట్రెజరీ దేశవ్యాప్తంగా 22,812 కోట్లు దోచిన సైబర్ నేరగాలు హెచ్ఐసిసి షీల్డ్ లో సీఎం రేవంత్ తో పాటు పాల్గొన్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. జేఎన్టీయూ హైదరాబాద్ వీసీగా కిషన్ రెడ్డి ఉత్తర్వులు జారీ చేసిన గవర్నర్. ఎస్సీ వర్గీకరణ కమిషన్ కాల పరిమితి పెంపు వచ్చే నెల 10 వరకు పెంచిన రాష్ట్ర సర్కార్. ఇంకా ఎస్సీ వర్గీకరణ మీద ఇంకొన్ని కాల పరిమితి పెంచారు, ఇంకొన్ని అభిప్రాయ సేకరణ జరుగుతా ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. అయికపోతాం.
దేశానికి ఆదర్శంగా భూభారతిని తీసుకొస్తాం. గతంలో ఉన్నటువంటి ఏదైతే ధరణి మొత్తం తప్పుల తడకగా ఉండి భూమి ఉన్న ప్రతి నిరుపేదను ఇబ్బంది పెట్టిన ధరణిని బంగాళాఖాతంలో పారేశాం. భూభారతి ద్వారా ప్రతి ఒక్కరికి లబ్ధి చేస్తామని మంత్రి పొంగులేటి చెప్తా ఉన్నాడు. బీఆర్ఎస్ లో సామాజిక న్యాయం శూన్యమని ఈటల రాజేందర్ చెప్తా ఉన్నాడు. సామాజిక న్యాయంకు అర్థమే ఉండదు బీఆర్ఎస్ లో. 5 జిల్లాల బీజేపీ అధ్యక్షుల నియామకంలో మాట్లాడుతున్నారు. ప్రాంతీయ పార్టీల సోషల్ జస్టిస్ ఆశించడం మూర్ఖత్వం. ఎస్టీ ఓబీసీ మైనార్టీని సీఎం చేశారా? కాంగ్రెస్ కు చిత్తశుద్ధి ఉంటే సైంటిఫిక్ గా కులగణన చేయాలని చెప్తా ఉన్నారు. ఇకపోతే కోటి రేషన్ కార్డులు ఇస్తామని చెప్తా ఉన్నారు. అదే విధంగా పూల సాగుపై హైదరాబాద్ కు సంబంధించి హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో గతంలో 5,000 ఎకరాల్లో పూల సాగు, పండ్ల సాగు సాగేది. కానీ ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ భూతం సిటీని కబ్జా ఆవహించిందో రియల్ ఎస్టేట్ కు దెబ్బకు పూర్తిగా పూల సాగు, పండ్ల సాగు పడిపోయినాయి. ఒకప్పుడు ఇక్కడ నుంచి ద్రాక్ష పూలు విదేశాలకు ఎగుమతి అయ్యాయి. నేడు పండ్ల సాగును, పండ్లను కేవలం విదేశాల నుంచి తెప్పించుకునే పరిస్థితి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఇకపోతే దర్జాగా నీళ్ల దోపిడీ అంటూ 2014 నుంచి కేటాయింపులకు మించి ఎత్తుకపోతున్నారు. ఏపీ పక్కా లెక్కలు తీసిన రాష్ట్ర అధికారులు ట్రిబ్యునల్ ముందుకు వాదనలు రెడీ. ఏదైతే KRMB Krishna river board management board ముందట తెలంగాణ తన వాదనలు వినిపించి తెలంగాణ రాష్ట్ర హక్కుగా ఉన్నటువంటి నీటి వనరులు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి వాడాలని 2014 నుంచి ఇప్పటి వరకు ఏపీ అడ్డగోలుగా ఇష్టారాజ్యంగా తెలంగాణ ప్రజలకు దక్కాల్సిన నీటి వనరులను దోచుకెళ్తుందని కేఆర్ఎంబి ముందట వాదనలు వినిపించేందుకు లెక్కలు తీస్తా ఉంది. కృష్ణా నుంచి 5 ఏళ్లుగా ఏటా అదనంగా 100 టీఎంసీలకు పైగా తరలింపు 2018 నుంచి మరింత రెచ్చిపోయిన ఏపీ 2019, 20, 21, 22 అదనంగా 70% నీళ్లను మళ్లీ ఏపీ దోపిడీ చేసింది. 2024లో ఇప్పటిదాకా 75% పైగానే మళ్లింపు. 11 ఏళ్లలో ఒక్కసారి కూడా మన కోటా నీళ్లు మనకు దక్కలేదు. నేటి నుంచి ట్రిబ్యునల్ విచారణ లెక్కలు ముందు పెట్టనున్న తెలంగాణ మన నీళ్ల హక్కు కోసం బేషన్లు లేకుండా, భేషజాలు లేకుండా కేంద్రాన్ని ఎన్నో మార్లు బతిలాడడం జరిగింది. మరి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చేస్తున్న జలదోపిడీపై రాష్ట్ర ప్రభుత్వం తన వాదనలు వినిపించేందుకు కసరత్తవుతుంది. దేశంలోనే నెంబర్ 1 స్థానంగా సైబర్ నేరాల దర్యాప్తు కోసం కొత్తగా 7 పోలీస్ స్టేషన్లను ఏర్పాటు చేసినామని చెప్తా ఉన్నారు. ఇకపోతే శ్రీశైలం డ్యామ్ సేఫ్టీపై సర్కార్ ఫోకస్. శ్రీశైలం డ్యామ్ ప్లంజ్ పూల్ పోయి 40 మీటర్ల లోతు, 400 మీటర్ల వెడల్పుతోటి పడ్డ గోతును టెట్రాపాడ్స్ తోటి ముయ్యాలని చూస్తా ఉన్నారు. శ్రీశైలం గనక ఆ ఇబ్బందిని గనక మనం పూడ్చలేదనుకో అత్యంత ఇబ్బంది జరిగే పరిస్థితి ఉంది. ఇకపోతే.
నిన్న మంత్రి శ్రీధర్ బాబు గారు బెల్లంపల్లిలో ఏదైతే ఆల్ ఫోర్స్ విద్యా సంస్థల అధినేత కాంగ్రెస్ పార్టీ బలపరిచిన నరేందర్ రెడ్డికి మద్దతుగా నిర్వహించిన కార్యక్రమానికి సంబంధించిన విజువల్స్ చూడవచ్చును. మొన్న ఈ మధ్యలోనే మంథని, గోదావరిఖని మంథని, రామగుండం, పెద్దపల్లి నియోజకవర్గాల్లో పూర్తి స్థాయిలో ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ప్రథమ ఓటు వేసి ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారంతా నరేందర్ రెడ్డిని పూర్తి మెజార్టీగా గెలిపించాలని కోరడం జరిగింది. అన్ని తానై ముందుండి ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డిని గతంలో జీవన్ రెడ్డిని కూడా ఇదే స్థాయిలో, జీవన్ రెడ్డిని కూడా పూర్తి స్థాయిలో ఇదే స్థాయిలో మన గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ మక్కాన్ సింగ్ గారు కూడా బాబు గారికి శాల్వాలు కప్పుతున్న దృశ్యం. నిన్న పూర్తి స్థాయిలో శ్రీధర్ బాబు గారు ఓవైపు సైబర్ క్రైమ్ కు సంబంధించిన పోలీసు ఉన్నతాధికారులతో, మరోవైపు ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డికి సంబంధించిన విద్యార్థి లోకంతో మీట్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రాన్ని ఏఐకి ముందు వరుసలో, ప్రపంచ మేటిపటంలో ఏఐకి ఆవిష్కరణలకు, జీసీసీ ఆవిష్కరణలకు తెలంగాణ రాష్ట్రాన్ని ముందు వరుసలో ఉంచే కార్యక్రమం చేస్తా ఉన్నారు. వారిని చూస్తున్న ప్రేక్షకులందరికీ మరొక మారు మా యొక్క కృతజ్ఞతలు.